ఓం శ్రీరామ శరణం మమ, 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 శ్రీరామ శరణం మమ. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీదేవి భాగవతము నవమ స్కంధము 40వ అధ్యాయము. శ్రీ లక్ష్మీ చరితం. శ్రీ నారద ఉవాచ. నారాయణ ప్రియ సాచ పరా వైకుంఠవాసిని వైకుంఠాధిష్టాతృదేవి మహాలక్ష్మీ సనాతని కథం బభూవ సా దేవి పృథివ్యాం సింధు కన్యకా పురాకేన స్తుతాదౌ సా తన్మే వ్యాఖ్యాతమర్హసి. ఈ విధంగా నారద భగవానుడు అడుగ్గా భగవంతుడగు మహర్షి శ్రీ నారాయణుడు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. శ్రీనిధి సుసంగ.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
చదవండి.
ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ నారద భగవానుడిట్లనియను: లక్ష్మీదేవి వైకుంఠవాసిని, నారాయణుని ప్రియురాలు, వైకుంఠాధిష్టాన దేవి, సనాతని. అట్టి లక్ష్మీదేవి భూలోకమున సముద్రుని కూతురుగా ఏల పిలువబడుచున్నది? సింధు కన్యకను తొలుదొల్తనెవరు గొల్చిరి? ఇవన్నీయును నాకు నీవే తెలుపజాలదువు. శ్రీ నారాయణ భగవానుడిట్లనియను: నారద మహర్షి, మునుపు దూర్వాస మహర్షి శాపం వలన దేవేంద్రుడు స్వర్గలక్ష్మిని కోల్పోయెను. అప్పుడు దేవతలెల్లరును భారత భూమిపై గుమికూడిరి. నారద మహర్షి, లక్ష్మీదేవి స్వర్గసీమ వదలి కోపముతో దుఃఖితమతి అయి వైకుంఠమందలి మహాలక్ష్మిలో లీన అయ్యెను.
అప్పుడెల్లరూ చింతాక్రాంతులై బ్రహ్మదేవుని సభకేగిరి. అచటి నుండి బ్రహ్మదేవునితో కూడా వారు వైకుంఠమేగిరి. దేవతలెల్లరును ఎండిపోయిన కంఠములు, పెదవులు, దౌడలతో దీనముగా శ్రీమన్నారాయణుని శరణుజొచ్చిరి. అప్పుడు సకల సంపత్స్వరూపిణియగు లక్ష్మీదేవి పురాణ పురుషుడగు శ్రీ మహావిష్ణునాజ్ఞచే సాగర కన్యకగా అవతరించెను. దేవదానవ గణములప్పుడు పాలసంద్రమును మధించి లక్ష్మీదేవిని మరలబడసిరి. శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మిని దర్శించెను. లక్ష్మీదేవి దేవతలకు వరములు గురిసి ప్రసన్న ముఖముతో పాలకడలి సేనుడగు శ్రీహరికి వరమాల నొసంగెను. నారద మహర్షి, అంత దేవతలు అసురుల చేత చిక్కిన రాజ్యము మరలబడసిరి. లక్ష్మీదేవిని పూజించి వారు సుఖముగా నుండిరి. నారద భగవానుడిట్లనెను: ఓ బ్రహ్మవేత్త, పూర్వము బ్రహ్మర్షి తత్వవిదుడునైన దూర్వాస మహర్షి దేవేంద్రునేల శపించెను. దేవేంద్రుడేమి తప్పు చేసెను? సురాదులు సంద్రమునెట్లు చిలికిరి? ఏ స్తోత్రము చే ప్రసన్నయై లక్ష్మీదేవి దేవేంద్రునకు సాక్షాత్కరించెను? దేవేంద్ర దూర్వాస మునీంద్రులకు మధ్య జరిగిన సంవాదమేమి? ఓ ప్రభు, నాకు సర్వము తెలుపుము.
శ్రీనారాయణ భగవానుడిట్లనియెను. మున్ను దేవేంద్రుడు మధుపానమున మత్తెక్కియుండెను. అతడు కామావేశముతో రహస్యముగా రంభతో రతిక్రీడలలో మునిగియుండెను. రంభయును మదాతిరేకమున అతనితో కూడియుండెను. వారటుల కామపరవశులై మహారణ్యమున రతి సుఖమున మునిగిరి. ఆ సమయమున దుర్వాస మునీంద్రుడు వైకుంఠము నుండి కైలాసమేగుచుండెను. అప్పుడు మహేంద్రుడు దుర్వాస మహర్షిని చూచెను. దుర్వాస మౌని బ్రహ్మ తేజముతో గ్రీష్మ ఋతువునందలి మిట్ట మధ్యాహ్నపు వేవెలుగుల సూర్య భగవానుని పోలి వెలుగులు చిమ్ముచుండెను. అతని జడలు కరగిన బంగారము వలె మహోజ్వలముగా నెర్రగా నుండెను. తెల్లని జన్నిదము, దండ కమండలవులు, జింక చర్మము దాల్చి మౌని ఒప్పుచుండెను. అతని నిన్నుదుట చంద్రుని వలె తిలకము శోభిల్లుచుండెను. అతని వెంట వేద వేదాంగ పారగులైన శిష్యకోటి కలదు. దేవేంద్రుడు మునిని గాంచి తల వంచి నమస్కరించెను. అతని శిష్యులను భక్తి మీర సంతోషపరచెను. అప్పుడు దుర్వాసముని అతని శిష్యులు దేవేంద్రుని ఆశీర్వదించిరి.
విష్ణు భగవానుడు తన కొసంగిన పారిజాత పుష్పమును ముని మహేంద్రునకు వసంగెను. ఆ పారిజాత సుమము జరా రోగ మృత్యువులను తొలగించి ముక్తి కలిగించునది. రాజ్య సంపదచే కన్నుమిన్నుగానని మహేంద్రుడు ఆ పుష్పమును తీసుకొనెను. అతడు దానిని తన ఏనుగు తలపై నుంచెను. అది దాల్చినంతనే ఏనుగు రూపగుణములందును తేజము వయస్సునందును శ్రీ విష్ణు సమానముగా చెన్నొందెను. ఆ ఏనుగు వెంటనే మహేంద్రుని వదలి అడవులకేగెను. నారద మహర్షి ఇంద్రుడును తన శక్తితో దానిని వారింపలేకపోయెను. అటుల పుష్పమును ఇంద్రుడు వదలివేయుట అంతైను దుర్వాస మహర్షి చూచెను. దుర్వాస మహర్షి మహారోషముతో దేవేంద్రుని శపించెను. ఓరి, నీవు ధనమదాంధుడవు, నన్ను అవమానించితివి. నేనిచ్చిన పుష్పమును గర్వముతో ఏనుగు తలపై నుంచితివి. దానిని నాకు విష్ణు భగవానుడు అసంగెను.
శ్రీ మహావిష్ణు సంబంధమైన నైవేద్యము, ఫలము, పత్రము, తీర్థము ఏదైనా లభించినంతనే అనుభవింపవలయును. తిరస్కరించిన వానికి బ్రహ్మహత్య పాపము తగులును. అతడు ధన మతి నగరములు కోల్పోవును. అదృష్టం వల్ల లభించిన విష్ణు నైవేద్యమును వదిలిపెట్టిన వాడు చెడును. లభించినంతనే విష్ణు నైవేద్యం అనుభవించిన వాడు శ్రీ మహావిష్ణు భక్తుడు కాగలడు. అట్టి భక్తుడు నూర్గురు పురుషులను తరింపజేసి తానును జీవన్ముక్తుడు కాగలడు. శ్రీహరి నైవేద్యం అనుభవించుచు నిత్యము శ్రీహరికి నమస్కరించువాడును, శ్రీహరిని పూజించి స్తుతించు భక్తుడును శ్రీ మహావిష్ణు సమానుడగును. అతని మీది గాలి తాకుట వలన ఎల్ల తీర్థములు పవిత్రములగును. ఓ మూఢమతి, అట్టి విష్ణు భక్తుని పాదధూళి వలన భూమి పవిత్రమగును. విధవ చేతి అన్నము, అవీరాన్నము, శూద్రుని శ్రాద్ధాన్నము, శ్రీహరికి నివేదింపని అన్నము, మాంసాన్నము, శివలింగమునకు నివేదించని పదార్థము, శూద్రయాజి చేతి అన్నము, వైద్యుడు, బ్రాహ్మణుడు, పూజారి, కన్య నమ్ముకొనువాడు భోగముది వీరొసగిన అన్నమును, ఎంగిలి అన్నము, పాసిన అన్నము అందరూ తినగా మిగిలినది శూద్రాపతియగు బ్రాహ్మణునన్నము, వృషవాహకుడగు బ్రాహ్మణునన్నము, దీక్ష పొందని బ్రాహ్మణునన్నము, శవదాహకుడగు బ్రాహ్మణునన్నము, పోరాని చోట్లకు పోవు విప్రునన్నము, మిత్రద్రోహి, విశ్వాసఘాతకుడు, కృతఘ్నుడు, మిథ్యాసాక్షియగు బ్రాహ్మణునన్నము. ఇట్టి అన్నము తినువారందరును శ్రీ విష్ణు నైవేద్యము తినుట వలన పవిత్రులగుదురు. శ్రీ విష్ణు భగవానుని సేవించు చండాలుడు తన కోటి వంశములను ఉద్ధరింపగలడు. శ్రీ మహావిష్ణువు భక్తుడు కానివాడు తన్ను తాను రక్షించుకొనజాలడు. శ్రీహరి నైవేద్యమును తెలియకనైనా తీసుకొనినవాడు తన 7 జన్మల పాపము నుండి తప్పక ముక్తుడగును. శ్రీ మహావిష్ణు నైవేద్యమును తెలిసి పరమ భక్తితో గ్రహించిన వాడు నిశ్చయముగా తన కోటి జన్మల పాపరాశి నుండి విముక్తుడగును.
నీవు ధనగర్వముతో నేనిచ్చిన శ్రీ మహావిష్ణుదేవుని పుష్పమును ఏనుగు తలపై నుంచితివి. అందువలన స్వర్గలక్ష్మి నిన్ను విడనాడి పరమపదము చేరగలదు. నేను శ్రీమన్నారాయణుని భక్తుడను, బ్రహ్మదేవునకును దేవతలకును భయపడని వాడను. నేను కాల మృత్యువునకు ముదిమికి నీ వెరవను. నీ తండ్రి కశ్యప ప్రజాపతియు నన్నేమియును చేయజాలడు. నీ గురువగు బృహస్పతికి నీ జంకను. శ్రీ విష్ణు భగవానుని పుష్పము ఎవరి తలపై నుండునో అతడు పరమ పూజ్యుడగును అను దుర్వాసముని వాక్కులు విని భయాకులుడై శోకార్తుడై మహేంద్రుడు ముని చరణములు పట్టుకొని గొల్లున ఏడ్చి ఇట్లనియను. ఓ మాయారహిత ముని ప్రవర, నీవు నాకు తగిన శాపమిచ్చితివి. పోయిన సంపదను కోరను కాని జ్ఞానము మాత్రము ప్రసాదింపుము. సంపదలు ఆపదలకు బీజములు, జ్ఞానమును కప్పివేయునవి. ముక్తికి గొడ్డలి పెట్టులు, భక్తికి అంతరాయములు. దుర్వాసమౌని ఇట్లనియను. సంపదలు జన్మ మృత్యు జరా శోక రాగములకు బీజాంకురములు. ధనమదాంధునకు ముక్తియు దివ్య మార్గమును కనిపించదు. ధనమత్తుడు సురామత్తుని కన్నా మూఢుడు. ధనవంతుని చుట్టూ బంధువులు గుమిగూడుదురు, అయినను అతనిలో బంధుప్రీతి కలగదు. ధనమదమత్తుడు విషయాంధుడు వ్యాకుల చిత్తుడు మహాకామి రాజసికుడు సత్వమార్గమును కాంచలేడు.
మరలా ఈ విషయాంధులు ఇరు తెరగులుగా నొందరు. వారు తామసులు, రాజసికులు. శాస్త్రమెరుగని వాడు తామసుడు, శాస్త్రమెరిగిన విషయాంధుడు రాజసుడు. సురవర, శాస్త్రమును రెండు విధములుగా నుండును. ఒకటి ప్రవృత్తి మార్గము, రెండవది నివృత్తి మార్గము. ప్రవృత్తి మార్గము దుఃఖహేతువు. మానవుడి మార్గమున స్వేచ్ఛగా, ప్రసన్నముగా, నిరాటంకముగా నిత్యము జీవితము సాగించును.
అతడు తేనె నాశించి వచ్చు నశించు తుమ్మెదవలి ఏదో తెలియని సుఖమాశించి కష్టాల పాలగును. అతడు తుదకు జన్మ మృత్యు జరలకు బలి అయి నశించును. అతడు పెక్కు కోట్ల జన్మచక్రముల పరిభ్రమించును. అతడు తన కర్మానుసారముగా జన్మలు దాల్చుచుండును. అతడు పిదప ఎప్పుడో ఒకప్పుడు శ్రీహరి దయవలన సజ్జన సంగతి బడయును. అట్టి సత్సంగతి లభించిన వారిలో నూటికి కోటికెవడో ఒకడు సంసార సాగరము దాటగలడు. సాధు సజ్జనుడు తత్వదీపము చేత ముక్తి మార్గము చూపించగలడు. అప్పుడు జీవుడు తన వెనుకటి కర్మబంధములు త్రెంచుకొనుటకు యత్నింపగలడు. అప్పుడతడు పెక్కు జన్మల యోగము, తపము, ఉపవాసముల ఫలితముగా పరమ సుఖకారకమైన ముక్తి మార్గము నిర్విఘ్నముగా చెందగలడు. మహేంద్ర, నీవడిగినదంతయును నేను మునుపు గురుముఖమున వింటిని. దూర్వాస మునీంద్రుని వాక్కులు విని దేవేంద్రుడు విగతరాగుడయ్యను. నారద మహర్షి, దేవేంద్రునిలో నాటి నుండి వైరాగ్య తేజము వృద్ధి చెందసాగెను. అతడు మునిని వదిలి పయనమై అమరావతి చేరెను. అమరావతి పట్టణము దైత్యులచే అసురులచే భయంకరముగా మహోపద్రవములతో బంధువులను లేక ఘోరముగా నుండెను. అందుకొన్ని చోట్ల తల్లిదండ్రులు భార్యలు లేనివారు చంచలముగా తిరుగువారు ఉండిరి. పురము శత్రువశమయ్యెను. ఇదంతయును చూచి మహేంద్రుడు గురు సన్నిధి కరిగెను. గురుడు పావన గంగాజలములో నిలబడి సూర్య పరబ్రహ్మమును ధ్యానము చేయుచుండగా దేవేంద్రుడు చూచెను. శ్రీ గురుడు తూర్పు మొగముగా సూర్యదేవునికి అభిముఖముగా నుండి ఆనంద బాష్పములు జాలువారా విశ్వతోముఖుని ధ్యానించుచుండెను.
శ్రీ గురుడు వరిష్ఠుడు, గరిష్ఠుడు, ధర్మిష్ఠుడు, శ్రేష్ఠ సేవితుడు, ఆప్త బంధువర్గమునకు ప్రియతముడు, జ్ఞానులలో మిక్కిలి శ్రేష్ఠుడు. అతడు భ్రాతృవర్గమునకు జ్యేష్ఠుడు, దానవులకు ప్రియుడు. అట్టి మహానుభావుడగు గురుడు జపధ్యానమున నుండగా అమరపతి చూచి అచట నిలుచుండెను.
ఒక జాము సేపటికి ధ్యానము చాలించిన దేవగురునిగాంచి మ్రొక్కి పదపద్మముల కెరగి మహేంద్రుడు పెద్దగా నేడ్చెను. అతడు తనకు ముని ఇచ్చిన శాపము, మరల వరము, దుర్లభమైన జ్ఞానప్రాప్తి అంతైను తన గురుదేవులకు చెప్పెను. అతడు తన పురము శత్రుణ పాలగుట మున్నగు వృత్తాంతమును క్రమముగా తెలిపెను. తన శిష్యుని మాటలను సుబుద్ధి వాక్య విశారదుడు నగు బృహస్పతి వినెను. అతడు కోపరక్త లోచనములతో దేవేంద్రునితో ఇట్లనియను: ఓ అమరవర్య, అంతైను వింటిని, ఏడవకము, నా మాట వినుము. నీతి కలవాడు కష్టములందెప్పుడునూ భయపడడు. సంపదలు విపత్తులు స్థిరములు కావు, శ్రమ కలిగించినవి. అవి జీవుల పూర్వకర్మానుసారము కలుగుచుండును. వానికి జీవుడు కర్త. అవి ఎల్లరినీ జన్మ జన్మకును వీడక వెంటాడుచుండును. అట్టి సుఖదుఖములు చక్రపు టిరుసుల వలె క్రమముగా తిరుగుచుండగా వానికై విచారమేలా? చేసుకొన్న కర్మమునకు తప్పక ఫలమును అనుభవించవలయునని భారతమున చెప్పబడెను. మంచి చెడ్డలలో ఏ కొంచెమైనను దాని ఫలం అనుభవింపవలసినదే. 100 కోట్ల కల్పములకైనా అనుభవింపనిచో కర్మ నశింపదు. మంచి చెడ్డలలో ఏదైనా తప్పక అనుభవింపవలయునని శ్రీకృష్ణ పరమాత్మయు వేదములను తెలిపినవి. అనుభవింపగా మిగిలినది ఎల్ల కర్మలకు మూలమని సామవేదమున బ్రహ్మదేవుడు తెలిపెను. అణురూపమైన కర్మశేషము ఫలితముగా భారతమున కాని ఇంకొక చోట కాని జన్మమెత్తును. కర్మము వలననే మహాలక్ష్మి ప్రాప్తిను దీనత్వమును కలుగును. కోటి జన్మలలో చేసిన కర్మమే అయినను జీవులను అనుసరించి వెంబడించును. అనుభవింపక కర్మ తీరదు, అది నీడవలె వెంటాడును. కర్మములకు దేశ కాల పాత్ర భేదములుండును.
ఇట్లు కర్మలకు తక్కువ ఎక్కువ భేదములుండును. ఒక వస్తువును దానము చేయగా కలుగు పుణ్యము ఆయా దినములకు తగినట్లు పెరుగుచుండును. కాలభేదమును బట్టి చేసిన దానమునకు కోటి రెట్లుగా పుణ్యము కలుగును. మహేంద్ర, సమ ప్రదేశమున చేసిన వస్తువుల పుణ్యము సమముగా నుండును. దేశభేదములు ఎరిగి చేసిన దానమున కోటి రెట్లుగా ఫలం ఎక్కువగా కలుగును. సమపాత్రునకు చేసిన దానము వలన పుణ్యమును సమముగానే ఉండును. పాత్ర భేదమెరిగి ఉత్తమునకు దానము చేయుట వలన 100 రెట్లు పుణ్యఫలమబ్బును. పంటలు ఫలములను బట్టి ఎక్కువ తక్కువలుగా పండును. కర్షకుల ఫలముల సారములను బట్టి పంట పండునట్లు పాత్ర మెరిగి దానము చేయుట వలన గొప్ప ఫలము కలుగును. అమావాస్య రవి సంక్రాంతి నాడు చేసిన దానము 100 రెట్లుగా ఫలించును. చతుర్మాస్యములందు పున్నమి నాడు చేసిన దానము వలన అనంత ఫలము కలుగును. చంద్రగ్రహణమున చేసిన దానము కోటి రెట్లు ఫలమిచ్చును. సూర్యగ్రహణమున చేసిన దానము దానికి 10 రెట్లెక్కువ ఫలమిచ్చును. అక్షయ తిథియందు దాన ఫలము అక్షయముగా అసంఖ్యముగా అలరారును. ఈ విధముగా ఇతర శుభదినములందలి దానమున ఎక్కువ ఫలము కలుగును. దానములందువలే స్నాన జప పుణ్య కర్మములందును నరులకు కర్మఫలములెల్ల చోట్ల తరతమ భేదములతో కలుగుచుండును. కుమ్మరి మట్టిని కర్రతో చక్రముతో త్రిప్పుచు కుండ సృష్టి చేయగలడు. అటులే జీవుల కర్మసూత్రములను బట్టి బ్రహ్మదేవుడు ఫలములిచ్చుచుండును. ఎవ్వని ఆజ్ఞ వలన ఈ సృష్టి అంతయును సాగుచుండునో అట్టి శ్రీమన్నారాయణుని సేవింపుము. నారాయణుడు విధాతకు విధాత, పాలకులకు పాలకుడు, సృష్టికర్తలకు సృష్టికర్త, సంహర్తలలో సంహర్త, కాలకాలుడు. ఈ ప్రపంచములో ఆపదలందు మధుసూదనుని స్మరించిన వాని ఆపదలు తొలగును, సంపదలు కల్గునని మున్ను శంకర భగవానుడనెను. నారద మహర్షి ఈ ప్రకారముగా తత్వజ్ఞుడైన శ్రీ గురుడు దేవపతితో పలికి కౌగిలించి శుభాశిస్సుల సంగి మేలు మార్గము తెలిపెను.
ఓం. ఇది శ్రీదేవి భాగవత మహాపురాణమందలి నవమ స్కంధమున 40వ అధ్యాయము. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. ఓం శ్రీమాత్రే నమః.
జై సద్గురు.
అలాగే. జై సద్గురు రామ్ స్వామి.
జై సద్గురు స్వామి.
జై శ్రీరామ్ స్వామి.
గురు
జై సద్గురు
రామ్ స్వామి.
రామస్వామి.
రామస్వామి.